నమస్కారం. ఎలక్షన్ రిపోర్ట్ శీర్షికతో ఒక కవిత వినిపిస్తున్నాను. రాజకీయ పొగమంచులో అంతా అస్పష్టంగా ఉంది. రాజకీయ పొగమంచులో అంతా అస్పష్టంగా ఉంది. రాజ్యం మతం భుజాల మీద తుపాకీ పెట్టి సామాన్యుల్ని కాల్చేస్తుంది. రాజ్యం మతం భుజాల మీద తుపాకీ పెట్టి సామాన్యుల్ని కాల్చేస్తూ ఉంది. సామాన్యులు మరో స్వతంత్ర సమరంలోకి దూకారు. సామాన్యులు మరో స్వతంత్ర సమరంలోకి దూకారు. యువత రాజ్యాంగాన్ని తమ గుండెలో దాచుకుని నిరసనే నిజమైన దేశభక్తని చాటుతోంది. కళ్ళు, ముక్కు, చెవులు ఉన్నవారెవరూ దేశం స్థితిగతుల్ని తెలుసుకోకుండా ఉండరు. పాలకుల అబద్ధాల తూటాల పాలకుల అబద్ధాల తూటాలకు జనం సుడులు తిరిగిపోతున్నారు, పడిపోతున్నారు. అయినా లేచి ఊపిర్లను నినాదాలుగా చేస్తున్నారు. అయినా లేచి ఊపిర్లను నినాదాలుగా చేస్తున్నారు. ఈ ప్రభుత్వం కోతలదే తప్ప చేతలది కాదని, ఈ ప్రభుత్వం కోతలదే తప్ప చేతలది కాదని తీర్మానించారు. సమైక్యత కోసం విద్యార్థుల శాంతి ప్రదర్శనలు ప్రశాంతమైన సముద్రాల్ని తలపిస్తున్నాయి. సమైక్యత కోసం విద్యార్థుల శాంతి ప్రదర్శనలు ప్రశాంతమైన సముద్రాల్ని తలపిస్తున్నాయి. ప్రతీకార నిరంకుశ చర్యల్ని సైతం ప్రతీకార నిరంకుశ చర్యల్ని సైతం తమలో ఇమిడ్చుకొని గంభీరమవుతున్నాయి. జనం ఎండలకు కాదు, పౌరసత్వ చట్టానికి రగిలిపోతున్నారు. జనం ఎండలకు కాదు, పౌరసత్వ చట్టానికి రగిలిపోతున్నారు. అవివేకపు చట్టాలు కాలిపోతున్నట్లు దేశమంతా మండిపోతోంది. అవివేకపు చట్టాలు కాలిపోతున్నట్టు దేశమంతా మండిపోతోంది. అణిచివేసే అధికార బలమెప్పుడు ప్రజాబలం ముందు దిగదుడుపే. అణిచివేసే అధికార బలమెప్పుడు ప్రజాబలం ముందు దిగదుడుపే. చరిత్రలో ఫెయిల్ అయిన వారు ఈ విషయం గ్రహించుకోలేరు. ఈ దేశ పౌరులకు ఈ దేశ పౌరులకు పౌరసత్వమే లేకపోతే మీరు పాలకులు ఎలా అయ్యేవారు? ఈ దేశ పౌరులకు పౌరసత్వమే లేకపోతే మీరు పాలకులు ఎలా అయ్యేవారు? జ్ఞానం అనేది తర్వాత, జ్ఞానం అనేది తర్వాత. ముందు కాస్త ఇంగితం అనేది ఉండాలి కదా. పాలకులే ముందు తమ పౌరసత్వం చూపించుకోవాలి. పాలకులే ముందు తమ పౌరసత్వం నిరూపించుకోవాలి.
పాలకులే ముందు తమ డిగ్రీలు చూపించుకోవాలి. చదువుకున్న వారెవరు విశ్వవిద్యాలయాల్ని ధ్వంసం చేయరు. చదువుకున్న వారెవరు విశ్వవిద్యాలయాల్ని ధ్వంసం చేయరు. నా దేశంలో మనుషులంతా బతికే ఉన్నారు. నా దేశంలో మనుషులంతా బతికే ఉన్నారు. మూఢత్వాన్ని ఛేదించుకొని మనుషులంతా ఒకటే అంటున్నారు. నా దేశంలో మనుషులంతా బతికే ఉన్నారు. మూఢత్వాన్ని ఛేదించుకొని మనుషులంతా ఒకటే అంటున్నారు. దేశంలో విభజనల్ని పాలకుల కుట్రల్ని దుయ్యబడుతున్నారు. దేశంలో విభజనల్ని పాలకుల కుట్రల్ని దుయ్యబడుతున్నారు. సర్వ మానవ సౌభ్రాతృత్వాన్ని ఆకాంక్షిస్తున్నారు. సర్వ మానవ సౌభ్రాతృత్వాన్ని ఆకాంక్షిస్తున్నారు. కాలాన్ని కాలాన్ని పదేండ్లు వెనక్కి నెట్టి కాలాన్ని పదేళ్లు వెనక్కి నెట్టి మళ్ళీ కొత్త ఊపిర్లు పీల్చుకుందామంటున్నారు. కాలాన్ని పదేళ్లు వెనక్కి నెట్టి మళ్ళీ కొత్త ఊపిర్లు పీల్చుకుందామంటున్నారు. సెలవు.